ఇవాళ కర్నూలు ఓ, వ్యవసాయ మార్కెట్కు సంబంధించి మిర్చి ధరలు ఎలా ఉన్నాయి, ఎంత స్టాక్ అమ్ముడైంది అనే విషయాలు తెలుసుకుందామండి. ఇవాళ ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరు కర్నూలు మార్కెట్ విషయానికి వస్తే మిర్చి తేజ నాలుగు వందల యాభై మూడు బస్తాల వరకు అమ్ముడైంది. అందులో ఫట్కీ రకాల నుంచి మొదలెట్టుకుని మామూలు క్వాలిటీ రకాల వరకు పదకొండు వేల రెండు వందల పంతొమ్మిది రూపాయల నుంచి మొదలయ్యి పంతొమ్మిది వేల నూట యాభై తొమ్మిది రూపాయల వరకు ధర నిర్ణయించబడింది. ఇక మిర్చి తాలు రకము నూట నలభై ఎనిమిది రూపాయ నూట నలభై ఎనిమిది బస్తాలు అమ్ముడైంది. అందులో ఐదు వేల తొంభై తొమ్మిది నుంచి పదహైదు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయల వరకు క్వాలిటీని బట్టి సేల్ అయ్యాయండి. ఇంకా మామూలు మిర్చి దేశవాళీ ఐదు ఐదు బ్యాగులు సేల్ అయింది. అందులో పదిహేడు వేల నూట ఇరవై ఎనిమిది రూపాయల నుంచి ఇరవై వేల నూట తొంభై తొమ్మిదిగా నిర్ణయించడం జరిగింది. ఇక మిర్చి త్రీ ఫార్టీ వన్ రకానికి వచ్చేసి తొమ్మిది బస్తాలు సేల్ అయిందండి. ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు పలికింది. మిర్చి ఆర్మూరు నలభై నాలుగు బస్తాలు సేల్ అయింది. అందులో పదమూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయల నుంచి పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల వరకు వ్యాపారం జరిగిందండి. ఇక సూపర్ టెన్ మిర్చి వచ్చేసి డెబ్బై బస్తాలు సేల్ అయింది. ఒక పదివేల ఆరు వందల ఇరవై రూపాయల దగ్గర నుంచి క్వాలిటీని బట్టి ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై రూపాయల వరకు ధర నిర్ణయించడం జరిగిందండి. ఇదండి ఇవాళ కర్నూలు మిర్చి మార్కెట్కు సంబంధించి ప్రత్యేకమైన ధరలు. రేపు కర్నూలు మార్కెట్ ఓపెన్ కాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.